హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని. అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితని. ముందుగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి జాబ్ క్యాలెండర్ గురించి మాట్లాడుకోబోతున్నాం మరియు ప్రిపరేషన్ స్ట్రాటజీ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్ పరీక్షలు ముగిశాయి. ఎప్పుడూ లేనంతగా టెట్లో ప్రశ్నాపత్రాలు, ప్రశ్నలు చాలా కఠినంగా ఉన్నాయి అని మీరు అనుకున్నారు. ఎందుకంటే మీరు ఇంతవరకు ఒక స్టైల్కు మీరు ఒక అడాప్ట్ అయ్యారు. ఒక్కసారిగా ప్రశ్నల సైజు కానీ, ప్రశ్నలు అడిగే విధానం కానీ, ఆ భాష కానీ చాలా మార్పు తెచ్చిపెట్టింది. మళ్ళీ చెప్తున్నాను, ఇంకా dsc స్టాండర్డ్ చాలా పెరిగిపోతుంది. మరి మనం ఇప్పటికే జాబును కోల్పోయాం, కానీ వరుస dsc రూపంలో ఎప్పుడు చూడనట్టుగా ఒక dsc ఫిలప్ అయిపోయిన కొన్ని రోజులకే మరొక dsc వేయడం, అంతకంటే ఎక్కువగా విద్యార్థుల కంటే ఎక్కువగా ప్రభుత్వానికే జాబ్ క్యాలెండర్ వేయాలి, మరొక dsc వేయాలి, మళ్ళీ పాఠశాలలకు నూతన ఉపాధ్యాయులను పంపించాలి, గతంలో కోల్పోయిన వారి యొక్క బాధను తగ్గించాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వం ఉంది. మరి విద్యార్థులు ఎంత సిద్ధంగా ఉన్నారో కానీ తెలియదు. కాబట్టి మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మనకు పదే పదే తెలుసు. ఈ మధ్య కాలంలో మీరు చూసి ఉన్నారు, ఇక్కడ మనకు రాజమండ్రిలో, ఇక్కడ యూనివర్సిటీలో, నన్నయ్య యూనివర్సిటీలో పదే పదే మన విద్యాశాఖ మంత్రి గారు జనవరిలో క్యాలెండర్ వేయడం జరుగుతుంది. దానికి తగ్గట్టుగా విద్యార్థులు ప్రిపేర్ కావాలి. కానీ ఇంతవరకు మీరు ప్రిపేర్ అయిన స్టైల్ వేరే, మళ్ళీ ఉద్యోగాన్ని కోల్పోతే మళ్ళీ రెగ్యులర్గా dsc ఉంటుంది అంటే చాలా కష్టం, చాలా పొరపాటు. ఒకప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ ఫాలో అయ్యేది, అది జాబ్ క్యాలెండర్ అయినా ఉద్యోగాలైనా. కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ను ఫాలో అవుతుంది. కాబట్టి తెలంగాణలో కూడా జాబ్ క్యాలెండర్ సిద్ధంగా ఉంది, కానీ ఒక అడుగు ముందు ఉంది. కాబట్టి ఒక్కొక్క నిమిషం, మళ్ళీ చెప్తున్నాను, బంగారంలో ప్రతి అణువుకు విలువ ఉంది. మీ జీవితంలో క్షణ క్షణానికి విలువ ఉంది. మీరు ఆలస్యం చేస్తే సులభమైన పనులు జటిలమవుతాయి, జటిలమైన పనులు అసాధ్యమైపోతాయి. మరి ఆలస్యం చేశాం కాబట్టే, కొన్ని తప్పులు చేశాం కాబట్టే గత DSCలో ఉద్యోగం రాలేదు. చాలా తేలికగా, చాలా నార్మల్గా అందరిలాగానే ప్రిపేర్ అయ్యాము, టైం దొరికినప్పుడు ప్రిపేర్ అయ్యాము. కానీ ఇప్పుడు అలా లేదు. చూడండి, ఒకప్పుడు పోస్టుల సంఖ్య వేరే, 16,000 చేంజ్. ఇప్పుడు పోస్టుల సంఖ్య 7000 ప్లస్ అంటే దాదాపు 8000 పోస్టులు ఉంటాయి. అంటే గతంతో పోలిస్తే తక్కువ, గతంతో పోలిస్తే ప్రశ్నాపత్రాల కాఠిన్యం ఎక్కువ. ఇంకా ఆలస్యం చేస్తే ఇంకా రోజులు పెరిగే కొద్దీ ఇంకా కఠినమవుతుంది. కాబట్టి ఈసారి మనం ఫుల్ స్టాప్ పెట్టాలి పక్కా ప్రణాళికతో. ఎక్కువ సమయం పండుగలు, పబ్బాలు, మిత్రులు, సెల్ ఫోన్లు అవి వద్దు. ప్రశ్నలు ఏమి ఇస్తున్నాడు, ఎలా ఇస్తున్నాడు, ఏమి చదవాలి, ఎలా చదవాలి అనేటువంటి వాటిపైనే మనం దృష్టిని కేంద్రీకరిస్తే అసాధ్యమేమీ కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఒక విషయం, ఇదంతా మీరు చూసి ఉంటారు, ఇదంతా కూడా అందరితో ఉంది, బాగా గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా మరి ఇక్కడ మనకు ఆంధ్రప్రభలో కూడా ఒక ఆర్టికల్ రావడం జరిగింది. ఇక్కడ విద్యాశాఖలో మనకు పోస్టుల సంఖ్య అనేటువంటిది మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ విద్యాశాఖలో దాదాపు 7000 పైగా అంటే 8000, మొత్తంగా 8000 పోస్టులు. కాబట్టి ఏది జరిగినా మనం క్లారిటీగా ఉండాలి. కాబట్టి మరీ ముఖ్యంగా నేను మాట్లాడేది ఏంటంటే, దయచేసి మీరు పండగ తర్వాత చాలా టైం ఉండదు, వేగం అనేటువంటిది ప్రాతిపాదికగా ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. కాబట్టి వేగంగా మీరు ఖచ్చితంగా నిర్ణయం తీసుకొని వెంటనే ఎక్కడి వాళ్ళు అక్కడ కూర్చోవాలి, ఎక్కడి వాళ్ళు అక్కడ సెటిల్ కావాలి. రిలాక్స్ అవుతామంటే మాత్రం మళ్ళీ మీరు కాదు. ఇప్పుడు మీరు రీఛార్జ్ కావాలి, ఆలోచనను మార్చుకోవాలి, ప్రణాళికను మార్చుకోవాలి. ప్రశ్నాపత్రాలు మారిపోయాయి, అప్డేట్ కావాలి, అవుట్డేటెడ్ అయిపోతారు. ఫస్ట్ గోల్ సెట్ కాదు, మైండ్ సెట్ చేసుకోవాలి. మళ్ళీ అవకాశాలు రావు, మళ్ళీ సంవత్సరం పడుతుంది అంటే అవాక్ అయిపోతారు, అబాసు పాలు అవుతారు. ఎన్ని రోజులని మీ పేరెంట్స్ మీకు ఇలాగే పంపించుకుంటారు? పేరెంట్స్ అంటే రెంట్ పే చేయడానికి మాత్రమే ఉండరా? మీరు వాళ్ళకి ఎప్పుడు ఇస్తారు? కాబట్టి గతంలో DSC సాధించిన వాళ్ళ గురించి మీరు ఒకసారి ఆలోచించండి. మరేమి గొప్ప గొప్ప పనులు చేయలేదు, వింతమైన పనులు చేయలేదు, విభిన్నమైన పనులు చేయలేదు, చేసే పనినే విభిన్నంగా చేశారు కాబట్టి విజేతలుగా ఉన్నారు. నేను ఎప్పుడు చెప్తుంటాను, ప్రశ్నాపత్రాల స్టైల్ మారింది, దయచేసి దానికి తగ్గట్టుగా మన ప్రిపరేషన్ మారాలి. మరి మీకు తెలుసు మరొక విషయం, గత DSC తీసుకుంటే, గత టెట్ తీసుకుంటే సైకాలజీ పర్స్పెక్టివ్స్ సంబంధించి మళ్ళీ చెప్తున్నాను, పూర్తి బాధ్యత నేనే తీసుకుంటాను. సిలబస్ మారినప్పుడల్లా నేనేం చేశాను, మీకు యాప్లో మెటీరియల్ పెట్టడం జరిగింది, ప్లస్ ఎగ్జామ్స్ పెట్టడం జరిగింది. చాలామంది నెగ్లెక్ట్ చేశారు, ప్రశ్నలు రావడం జరిగింది, అది పేపర్ 1 అయినా పేపర్ 2 అయినా. కాబట్టి లెవెల్ 2 బిట్స్ కూడా మీకు యాడ్ చేయడం జరిగింది. అంతేకాకుండా గత ప్రశ్నాపత్రాలు తీసుకుంటే అవుట్ ఆఫ్ సిలబస్ ప్రశ్నలు రావడం జరిగింది, మీకు తెలుసు. అవేంటో మీకు తెలుసు. సాంఖ్యక శాస్త్రము మరియు సాంఖ్యక శాస్త్రం సంబంధించి ప్రశ్నలు రావడం జరిగింది. మరియు భావవాదానికి సంబంధించినటువంటి ప్రశ్నలు రావడం జరిగింది. వాదాలకు సంబంధించిన ప్రశ్నలు వచ్చినప్పుడు మనమేమీ భయపడాల్సిన పని లేదు, ఎందుకంటే అవి ఎప్పుడో నేను యాడ్ చేశాను. సైకాలజీ పర్స్పెక్టివ్స్ మాకు వదిలేయండి అంటున్నాను, మీరు తేలికగా తీసుకోకండి అంటున్నాను. ప్రశ్నాపత్రాల స్థాయి మారింది, దానికి తగ్గట్టుగా ప్రతి పాయింట్ ప్రతి పదం ఇంపార్టెంట్. మీరు చూడండి, ఇది AP DSC 2026 కోర్సుకు సంబంధించినటువంటి అంశాలు. ఇక్కడ చూస్తే AP DSC 2026 VIDYA DRUKPADHAALU psychology course మీకు సాంఖ్యక శాస్త్రం యాడ్ చేయడం జరిగింది. ఎప్పుడో వాదాలకు సంబంధించి మళ్ళీ మీరు ఎవరి వైపు చూడకుండా వాదాలకు సంబంధించి కూడా ఈ 5 వాదాలు సిలబస్లో 4 వాదాలే పుస్తకం ప్లస్ మెటీరియల్ కూడా ఇవ్వడం జరిగింది. మరి మీకు తెలుసు గతంలో పేపర్ 1 అంటే ఎస్జిటి వారికి, స్కూల్ అసిస్టెంట్ వారికి ఈ పుస్తకం నుండి మనకు వాదాలకు సంబంధించి ప్రశ్నలు రావడం జరిగింది. అలాంటి ప్రశ్నలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు. కాబట్టి మనం ముందుగానే ఎక్స్పెక్ట్ చేసి ఈసారి సాంఖ్యక శాస్త్రము మరియు వాదాలకు సంబంధించిన క్లాసులు, మెటీరియల్ అప్లోడ్ చేయడం జరిగింది. మరి మన పుస్తకం సిద్ధంగా ఉంది. గత విజేతలను విజయ తీరాలకు పాఠశాలకు చేర్చినటువంటి పుస్తకం సిద్ధంగా ఉంది. మీరు మన యాప్లో ఆర్డర్ పెట్టుకోండి. మరొక ముఖ్య విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. మీరు క్లాసులు వినండి. క్లాసులు వింటే సబ్జెక్ట్ పైన గ్రిప్ వస్తుంది. మరియు అంతేకాకుండా షార్ట్కట్లు చెప్పడం జరుగుతుంది. ఆ షార్ట్కట్ మీ టైంను వృధా చేయవు. ఎందుకంటే మీకు చాలా సబ్జెక్టుల పైన మీరు పట్టు తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఆ షార్ట్కట్లు ఎలా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి టెక్నిక్స్ మిగతా వాటికి కూడా మీరు అప్లై చేస్తారు. కాబట్టే గతంలో విజేతలు, నేను ఉద్యోగ విజేతలకు ఇంకా నేను ఆత్మీయ సమ్మేళనం పెట్టలేదు. ఇంకా మీది త్వరగా వస్తే మీతో పాటు కూడా వారు జత కడతారేమో అనే ఉద్దేశంతోనే. కాబట్టి టైం ఉండదు మిత్రులారా, టైం వస్తే టైం ఉండదు. పండుగలు వద్దు, మరి ఎలక్షన్స్ ఉంటాయేమో, 10th class exams ఉంటాయేమో, ఇలాంటి ఆలోచనలు వద్దు. ఇంకా మనము తప్పులు తెలుసుకున్న వాడే గొప్పోడు అవుతాడు. ఇంకా మనం తప్పులు చేశాం, మనం ఒప్పుకోవాలి, నిరాశ పడకూడదు, దురాశ పడకూడదు. ఆశతో ముందుకెళ్ళాలి, ఆశయంతో ముందుకెళ్ళాలి. ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోవాలి, ఎక్కువ సమయం కూర్చోవాలి, సంబంధిత ప్రణాళికను ఏర్పాటు చేసుకోవాలి. ప్రణాళిక ఏర్పాటు చేసుకోవడంతో పాటుగా ప్రణాళికను ముందుండి నడిపించాలి. నీ జీవితానికి నువ్వే డైరెక్టరు, హీరో. ఎన్నో సమస్యలు వస్తుంటాయి. అవును, సమస్యలు విలన్ లాంటివి. ఏ సినిమా అయినా హిట్ కావాలంటే ఆ సినిమాలో విలన్ టఫ్గా ఉంటేనే ఆ సినిమా హిట్ అవుతుంది. కాబట్టి మీరు ఇంకా హిట్ కావాలంటే మీకున్న సమస్యలు ఏమి పెద్దవి కావు. కాబట్టి ఎందుకంటే సైకాలజీని, పర్స్పెక్టివ్స్ని తేలికగా తీసుకోండి. డెప్త్ సబ్జెక్ట్, ఎక్కువ మ్యాటర్ ఉంటుంది. ఎక్కువ మ్యాటర్ మీకు తెలుసు. గతంలో రివిజన్ క్లాసులు తీసుకున్నాను, లెవెల్ 1, లెవెల్ 2 బిట్స్ పెట్టాను, మరియు రివిజన్ క్లాసులు, లైవ్ క్లాసులు తీసుకున్నాను. అందరూ వచ్చారు, సక్సెస్ అయిపోయారు. మరి మీకేంటి తక్కువ? మరొక విషయం తెలుసు మీకు, తెలంగాణ అభ్యర్థులకు మీకు తెలుసు, తెలంగాణ అభ్యర్థులకు టెట్కి సంబంధించి ఇది సైకాలజీ ర్యాపిడ్ రివిజన్ కోర్స్ ఉంది. డిసెంబర్ 24, 25, 26. యాక్చువల్గా 20, 21, 22 ఉండేది. కాకపోతే ఉపాధ్యాయ మిత్రులు ఎలక్షన్ ఉండడం, సెలవులు లేకపోవడం, విద్యార్థి మిత్రులు వేరే ప్రిపరేషన్లో ఉండడం వల్ల వాళ్ళంతకు వాళ్ళే పోస్ట్ పోన్ చేయించుకున్నారు. జస్ట్ 3 days మాకు ఇవ్వండి. చదివితే ఉద్యోగాలు రావు, నేర్చుకుంటే ఉద్యోగాలు రావు, గుర్తు పెట్టుకొని గుర్తుపడితే ఉద్యోగాలు వస్తాయి. అక్కడికక్కడే నేర్పించేస్తాను, ఎలా గుర్తు పెట్టుకోవాలో చెప్తాను. వెంటనే ఎగ్జామ్స్ పెట్టడం జరుగుతుంది. ఆల్రెడీ క్లాసెస్ అన్నీ కూడా యాడ్ చేసేసాం, రికార్డెడ్ క్లాసులు, మరియు ఎగ్జామ్లు కూడా యాడ్ చేసేసాం. కేవలం 3 రోజులు మాకు ఇవ్వండి.
మరియు టెస్ట్ సిరీస్ తెలంగాణ వాళ్ళకి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది సబ్జెక్ట్ వైజ్గా. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వారికి కూడా ఒక పక్కా ప్రణాళికతో టెస్ట్ సిరీస్ ప్రారంభించబోతున్నాం. వేల మంది రాస్తున్నారు, రాయని వాళ్ళు నష్టపోతారు, రాసిన వాళ్ళు టాప్లో ఉంటారు. మన టార్గెట్ టాప్లో ఉండడం. మరి ఇది VIDYA DRUKPADHAALU course పుస్తకం కూడా మన యాప్లో సిద్ధంగా ఉంది. ఏ అప్డేట్ వచ్చినా మన యాప్లో నేను ఇస్తాను. అంతవరకు టైం వేస్ట్ చేసుకోకండి, ఎందుకంటే సమయం చాలా విలువైనది. వాడిన మాట, విసిరిన రాయి, గడిచిన కాలం తిరిగి రాదు. కాబట్టి మరి తెలంగాణలో కూడా జాబ్ క్యాలెండర్ సిద్ధంగా ఉంది. Deputy DV notification, teacher notification మరియు DIET BEd lecture notification, municipal, revenue, అదేవిధంగా పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించి. కాబట్టి కదలిక వచ్చింది, మన లోపల కదలిక రావాలి. సో దీనికి సంబంధించి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు ఏ అనుమానం ఉన్నా సరే మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. 24 అవర్స్ సర్వీస్ ఉంది. యాప్ను ప్లే స్టోర్ నుంచి Jangam vishwanath psychology Guru అని యాప్ను డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్ నుండి. తర్వాత మీకు అక్కడ చాట్ బాక్స్ కనిపిస్తుంది. చాట్ బాక్స్ నొక్కగానే మెసేజ్ here అని కనిపిస్తుంది. ఆ మెసేజ్ మీ జీవితాన్ని మారుస్తుంది. మీకు చిన్న సలహా కావచ్చు, కానీ అది పెద్ద టర్నింగ్ పాయింట్ అవుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఉద్యోగ విజేతల దగ్గర ఉండాల్సినటువంటి యాప్. మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తాజా నిజ వాస్తవ ప్రేరణతో కూడిన వీడియోలు ఇప్పటి నుంచి మీకు వస్తాయి. కాబట్టి ప్రతి నిమిషం విలువైనది, ప్రతి నిమిషం విలువైనది. చాలా కాన్ఫిడెంట్గా ఉండండి, పకడ్బందీ ప్రణాళికతో ఉండండి. ఒక్క నిమిషం వృధా చేస్తే జీవితంలో మళ్ళీ తిరిగిరాని బాధలకు, లోకాలకు వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి నువ్వు వృధా చేసే ప్రతి నిమిషం భవిష్యత్తులో నీ అదృష్టాన్ని తారుమారు చేస్తుంది అని గుర్తుపెట్టుకో దయచేసి మిత్రులారా. కాబట్టి మీరందరికీ కూడా మళ్ళీ ఆల్ the best చెప్తూ, ఇక ప్రిపరేషన్ రెట్టింపు ఉత్సాహంతో, నెగిటివ్ ఆలోచన లేకుండా పాజిటివ్ ఆలోచనతో ముందుకెళ్ళాలి. అటు తెలంగాణ అయినా ఇటు ఆంధ్రప్రదేశ్ అయినా ఎవరు కూడా ఎప్పుడు ఏ రోజు ఎప్పుడు వస్తుంది అనే విషయాలకు చర్చలకు తావు ఇవ్వకుండా ఖచ్చితంగా ప్రిపేర్ కండి. మేమున్నాం, ఏమున్నా సరే మన యాప్ ఉందనే విషయాన్ని గుర్తుపెట్టుకొని డౌన్లోడ్ చేసుకొని మెసేజ్ పెట్టండి. మేము మీకు ఖచ్చితంగా పాఠశాలలకు పంపించేంత వరకు తోడ్పాటుగా ఉంటాం. All the best.